Nellore నగరంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు ఈరోజు ఉదయం మాజీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ యాదవ్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు విషయాలను గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, రాష్ట్ర కన్వీనర్ విడతల రమేష్, జిల్లా కార్యదర్శులు దాసరి ప్రసాద్, చిలక ప్రవీణ్, జిల్లా కార్యవర్గ సభ్యులు సుబ్బారెడ్డి, జిల్లా నాయకులు ఇరిగేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అటెంప్ట్ చేస్తే దాని మీద ఏమైనా ధర్నా చేశావా? లేకుంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాల మీద ఆ రోజు ఉన్నటువంటి మీ ప్రభుత్వం ఏ విధంగా దుర్మార్గమైనటువంటి కేసులు పెట్టి ఒక ఎంపీని ఒక ఎంపీని తీసుకెళ్లి ఏ విధంగా కొట్టి హాస్పిటల్లో కూడా ఆధారం లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఆ ఐదేళ్ళు మీది కాదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఆయన సపోర్ట్ చేస్తూ కొన్ని పార్టీలు అక్కడ సపోర్ట్ చేసి, అంటే ఎవరు ఉనికిని కోసం వాళ్ళు పనిచేస్తున్నట్టుంది ఈ యొక్క రాష్ట్రాల్లో. ఆయన చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా నిన్న ఆయనే చెప్పుకున్నటువంటి పరిస్థితి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి దుర్మార్గం జరిగితే, ఈ విధమైనటువంటి దారుణాలు జరిగితే ఎవరన్నా ధర్నా చేస్తే కేసులు పెట్టారు. ఈవెన్ జిల్లా ప్రెసిడెంట్గా మా నేను ఉన్నప్పుడు నా మీద దాదాపు ఇక్కడ నెల్లూరులో పది కేసులు పైన పెట్టారు. అంటే ప్రజల కోసం నిన్ను నిలదీసినందుకు, ధర్నా చేసినందుకు, నువ్వు చేసేటువంటి దుర్మార్గాన్ని నిలదీస్తే ఒక జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి నా మీద ఆ రోజుల్లో పది కేసులు దాకా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు. అంటే ఆ విధంగా నా మీద ఇన్ని కేసులు పెడితే పబ్లిక్ మీద ఎన్ని వేల ఒకరు హత్యా ప్రయత్నాలు చేసి హత్య చేసుకుంటే దాన్ని ఎన్డీఏకి పోవడం, ప్రభుత్వాన్ని ఆపాదించడం, ఇవన్నీ చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డికి మతి స్థిమితం లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకసారి ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని గోప గుయ్యమనే విధంగా ఆయన చెప్తా ఉంటాడు, కొట్టారో పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. ఆ పదకొండు సీట్లు కూడా రాకూడదు. ఇంకా నేనైతే ఆ రోజు కూడా నేను చాలాసార్లు చెప్పా, సింగిల్ డిజిట్ ఆయన రాబోతుందని. ప్రజల్లో పెద్ద ఎత్తున మార్పు వచ్చింది కూడా గమనించకుండా, ప్రభుత్వానికి సమయం ఇవ్వకుండా, ప్రభుత్వం వచ్చే ఎన్నో ఎన్నికలు అయింది ఒకసారి ఆలోచన చేద్దాం. నీ దుర్మార్గాలన్నీ కూడా బయటకు రాకుండా అప్పుడే నీ యొక్క నీ జైలు జీవితానికి పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా నువ్వు ఎమ్మడే ఢిల్లీ పోయి ధర్నా చేశావు, మీ బాబాయ్ మర్డర్ చేశారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారని చెప్పారు. ఆ రోజు మీరు ఎందుకు ధర్నా చేయలేదు?
మీ ప్రభుత్వం వచ్చింది, మా బాబాయ్ ఎందుకు చంపారు, ఎవరు చంపారని చెప్పి ఎందుకు మీరు ధర్నా చేయలేదు? మీ అక్క చెల్లెలు ఇద్దరు మీతో రాష్ట్రం అంతా తిరిగారు, దేశం అంతా తిరిగారు. మా నాన్న చంపింది పలానా వాడు అని చెప్పి చెప్పారు, ఆయనకి ఎంపీ సీట్ ఇచ్చారు. మీరు ఎవరైతే హత్యలు చేశారో, ఎవరైతే దుర్మార్గాలు చేశారో, ఎవరైతే దౌర్జన్యాలు చేశారో వాళ్ళ మీద మీరు చేసినటువంటి ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయో మీరు అందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా కావలిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అనిల్ గారు కావచ్చు, అనేక మంది ఎంతోమంది దౌర్జన్యాలు చేశారో వాళ్ళ భాష, వాళ్ళ వాళ్ళ రాత రాత భాష, వాళ్ళ ముఖంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మనం కూడా గమనిస్తే ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేశారో ఒక్కసారి మనం ఆలోచించాలి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.